మందుబాబులం మేము, మందుబాబులం. అసలు మందుబాబులు లేకుంటే ఏ రాష్ట్రం కూడా నడవలేదేమో. అందుట్లో ఎస్పెషల్లీ మన తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణకు వచ్చే ఆదాయంలో దాదాపుగా లిక్కర్ ద్వారా వచ్చే ఆదాయమే ఎక్కువ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఒక రకంగా తెలంగాణని డెవలప్ చేస్తుంది ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు కేవలం మందుబాబులే. సో ఇప్పటివరకు మనకి లిక్కర్ ద్వారా మన రాష్ట్రానికి వచ్చిన ఆదాయం అనేది ఒకసారి చూద్దాం. సో రాష్ట్ర ఖజానాకు లిక్కర్ కిక్, ఏటేటా పెరుగుతున్న మద్యం రెవెన్యూ గ్రోత్ రేట్. రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి సగటుగా 15% హైక్ అవ్వడం అనేది కూడా జరిగింది. 5 ఏళ్లలో అబ్కారీ ఆమ్దాని డబుల్. ఇది కేవలం ఎక్సైజ్ పన్నుతోనే ఈ రేంజ్లో పెరగడం అనేది కూడా జరిగింది. వ్యాట్ ద్వారా అదనంగా మరింత ఇన్కమ్, రాష్ట్ర ఆదాయంలో దాదాపు 20% దీని నుంచి 100లో 20% ఆదాయం మనకు వస్తుందంటే అది కేవలం మందు నుంచి, అంటే 1/4. ఒకవేళ ఎవ్వరు కూడా తెలంగాణలో దాగకుండా అందరు పతితులైతే మాత్రం తెలంగాణ రాష్ట్రంలో ఈ ఉచిత పథకాలన్నీ రద్దు చేసే అవకాశాలు కూడా ఉంటాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే 20% అంటే is a not a joke. Corona సమయంలోనూ నాన్ స్టాప్ కాగ్ నివేదికలో కీలక విషయాలు వెల్లడి, అధికారుల ఆలస్యం పైన సీరియస్. సో మనకిప్పటి వరకు మందుబాబుల నుంచి వచ్చిన ఇన్కమ్ ఎంత అనేది ఒకసారి చూద్దాం. ఆర్థిక సంవత్సరం 2017-18లో ఆదాయం దాదాపుగా 9,421 కోట్లు వస్తే వృద్ధి రేటు వచ్చేసి 16.67 ముందు సంవత్సరంతో పోలిస్తే. 18-19లో 10,638 కోట్లు, 16% ఇక్కడ కూడా వృద్ధి రేటు. అలాగే 2019-20లో చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా మళ్ళీ ఒక 100 కోట్లు పెరిగినాయి. సారీ 11,992, మళ్ళీ 17.74. 2020-21 కరోనా పీక్ స్టేజ్లో అసలు రాష్ట్రం ఎట్లా ముందరికి వెళ్తుంది అనుకున్న టైంలో మళ్ళీ రాష్ట్రాన్ని బతికించింది మందుబాబులే. దాదాపుగా 14,370, 21.56. 21-22లో చూసుకున్నట్టయితే 17,482, ఒకటేసారి 4,000 కోట్లు. తర్వాత 21.56, 21-22 17,000, 22-23 చూసుకున్నట్టయితే 18,471, 21.5%. సో ఇది కేవలం వ్యాట్ ద్వారా వచ్చేది కలుపుకోకుండా మాత్రమే అని చెప్పేసి కూడా అన్న ట్యాక్స్ రూపంలో వచ్చినాయి. 17-18లో 9,421 కోట్ల ఆదాయం వస్తే 2022-23లో 18,471 కోట్లకు పెరుగుదల, ఒకటేసారి డబల్ అయిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. రాష్ట్ర ఖజానాకు లిక్కర్ ద్వారా ఆదాయం ఏటేటా పెరుగుతున్నది. రాష్ట్ర బడ్జెట్ సైజ్, సొంత ఆదాయం పెరుగుతున్నా కానీ నేటి వృద్ధి రేటుతో పోలిస్తే మద్యం నుంచి సమకూరే ఇన్కమ్ చాలా ఎక్కువ. రాష్ట్ర సొంత ఆదాయంలో దాదాపు 20% మద్యం వ్యాపారం నుంచి సమకూరుస్తున్నది. కరోనా సమయంలోనూ ఈ రంగం ఆదాయానికి డోకా లేదని CAG controller and auditor general తెలిసింది. రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి వృద్ధి రేటు సగటున 15% కన్నా ఎక్కువే నమోదవుతున్నదని పేర్కొన్నది. రాష్ట్ర స్వీయ ఆదాయం 2021-22 సంవత్సరంలో 61.49 చొప్పున పెరిగితే మద్యం ఆదాయం మాత్రం 85.56 వృద్ధి రేటు నమోదు చేసిన నిర్ధారించింది. ఇది కేవలం ఎక్సైజ్ పన్నుతో ద్వారా సమకూర ఆదాయమే. దీనికి అదనంగా మద్యం మీద విధించే వ్యాట్ ద్వారా సైతం మరింత ఆదాయం అదనంగా సమకూరుతున్నదని అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో సందర్భంగా సమర్పించిన ఆడిట్ రిపోర్ట్లో కాగ్పై విషయాలు వెల్లడి. సో దాదాపుగా జీఎస్టీ, వ్యాట్, మైనింగ్, స్టాంపులు, రిజిస్ట్రేషన్లు, మోటార్ వాహనాల పన్ను, నాన్ ట్యాక్స్ రెవెన్యూ ఇలా అనేక రూపాల్లో రాష్ట్ర ప్రభుత్వం ఆదాయాన్ని సమకూర్చుకుంటున్న వాటిల్లో సింహభాగం లిక్కర్ బిజినెస్ ద్వారానే వస్తుంది. ఏటేటా కూడా మద్యం వ్యాపారం ద్వారా వస్తున్న ఆదాయం పైన సో చెప్పడం అనేది జరుగుతుంది. ఈరోజు మనకి దాదాపుగా 100 రూపాయలు కనుక తెలంగాణకి ఇన్కమ్ వస్తే అందుట్లో 25 రూపాయలు కేవలం మద్యం ద్వారా మాత్రమే వస్తుంది. ఈ 25 రూపాయలు అనేది అంటే 100లో 25 రూపాయలు అనేది ఇప్పుడు ప్రవేశపెడుతున్నటువంటి ఉచిత పథకాలు. ఉచిత పథకాలు ఈరోజు విజయవంతంగా ఇప్పుడు ఫ్రీ ఆర్టీసీ బస్సు అంటున్నాం. సో ఆర్టీసీ బస్సు కావచ్చు, తర్వాత 500 సిలిండర్లు కావచ్చు, తర్వాత 200 యూనిట్ల కరెంటు కావచ్చు. అందుట్లో ఈరోజు విజయవంతంగా అంతో ఎంతో సక్సెస్ అవుతున్నాయంటే కేవలం ఈ మందుబాబుల ద్వారానే దాదాపు 25% పైననే అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో తెలంగాణ భవిష్యత్తులో, తెలంగాణ అభివృద్ధిలో కీలకంగా మారిన మందుబాబులు అని చెప్పేసి కూడా, సో మందుబాబులకు ఒక రకంగా సెల్యూట్ చెప్పినా కూడా తక్కువే అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అదేదో సినిమాల మేము లివర్లు ఖరాబ్ చేసుకొని రాష్ట్రాన్ని మేము నడుపుతున్నామని చెప్పేసి కూడా ఉంటుంది. సో ఆ విధంగా ఈరోజు తెలంగాణలో దాదాపుగా 21%కి పైగా కూడా మనకి డబ్బులు వస్తున్నాయి. సో సింహభాగం కూడా దాదాపుగా లిక్కర్ నుంచి రావడం అనేది విశేషంగా చెప్పుకోవచ్చు.